దేవుని నామానికి స్తుతులు స్తోత్రాలండి. అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడున్న సేవకులకి, అలాగే విశ్వాసులందరికీ కూడా నా వందనాలు. ఈ షాలేం రాజు ప్రేయర్ హాల్కి మేము వెళ్ళకముందు ఏదో నామినల్గా మేము చర్చిలకు వెళ్ళడం, ప్రార్థనలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేయండి. ఫస్ట్ టైము మా పాప వెళ్ళడం జరిగింది. తన ద్వారా తనకి మళ్ళీ బాప్తిస్మం తీసుకోవడం, ఒక క్రమంగా వెళ్ళడం, చేయటం, ప్రార్థనలు చేయటం, కొన్ని మెరిట్స్ మేము గ్రహించటం వలన తర్వాత మా బాబుని కూడా మా పాప విషయాన్ని తెలియజేయడం ద్వారా తను కూడా ఆ నమ్మకంతో చక్కగా విశ్వాసంతో తను వచ్చాడు. తర్వాత తను కూడా మరి అక్కడ నమ్మకం కలిగింది. అతను ఎలా ఉంటాడంటే మనస్తత్వం అంతా కూడా ఆ వాస్తవాలని శాస్త్రీయంగా చూసేటువంటి దృక్పథం ఉండేది అతనికి. కానీ ఈ ప్రేయర్లు అంటే మామూలుగా అటెండ్ అయ్యేవాడు, ఎప్పుడో పండగప్పుడు వస్తానులే డాడీ చేస్తాను అన్నట్టుగా ఉండేవాడు. అలాంటి వాడు కూడా కాస్త ఈ ప్రేయర్కి వెళ్ళటం, చేయటం, అయ్యగారితో ప్రార్థనలు చేయించుకోవటం, మరి అక్కడ వారు చేస్తున్నటువంటి ఈ ఉపదేశాలు ఇవన్నీ వినటం, మరి సలహాలు సూచనలు చేయటం, ఇవన్నీ కూడా తనకి బాగా గురిగా దేవుని నామంలో పొందుకోగలిగాడండి. తద్వారా తను క్రమం తప్పకుండా తను చదువుకుంటున్నప్పుడు అలాగే డ్యూటీలో ఉన్నప్పుడు కూడా వచ్చి శనివారం, ఇప్పుడు మావాడు ఇప్పుడు కూడా శనివారం ప్రేయర్కి వెళ్ళటం కానీ ఆదివారం ప్రేయర్కి వెళ్ళటం కానీ అనేది పెద్దగా జరిగేది కాదు. చిన్నప్పుడు మాత్రం నేను తీసుకెళ్ళేవాడిని. తీసుకెళ్తే నాకు కూడా ఒక్క పర్పస్ కోసం తీసుకెళ్ళేవాడిని, వీళ్ళకి ఇంగ్లీష్ రావాలని, కొంచెం బాగా మాట్లాడాలనేటువంటి పర్పస్. అక్కడ వాళ్ళు స్పీచెస్ ఇంగ్లీష్లో ఉంటాయని చెప్పేటువంటి ఒక అభిప్రాయం ఉండేది. తర్వాత అవి పర్వాలేదు, వాళ్ళు సబ్జెక్ట్ కూడా నేర్చుకున్నారు. ఆఖరికి ఇక్కడికి చాన్నాళ్ళు మేము వెళ్ళామండి అక్కడికి. తర్వాత మా పాప ద్వారా ఇక్కడికి మేము రావడం అనేది జరిగింది. చాలా మా బాబు కూడా స్టడీస్లో బాగా ఫార్వర్డ్ అయ్యి చక్కగా డిగ్రీ చేసి తర్వాత పీజీ చేసి అక్కడ కూడా మంచి ర్యాంకు, మంచి మార్కులు తెచ్చుకుని తద్వారా థర్డ్ ఇయర్లోనే ఉండగానే తను ఈ ప్రాక్టీస్ మొదలుపెట్టి పాపం అక్కడ కాలేజీలో ఉన్నటువంటి ఆ సామాగ్రిని అవన్నీ కూడా బయటికి తీసి మామూలుగా ఆ కాలేజీకి వచ్చే వాళ్ళకి పిల్లలు రన్ అవుతున్నారు కాబట్టి వీళ్ళు ఏదో చేస్తారంటే చాలా తక్కువ ఫీజుతో అక్కడ ట్రీట్మెంట్ చేయడం అనేది చేసినారండి. తర్వాత ఇక్కడ సూర్యారావుపేటలో విజయ సూపర్ స్పెషాలిటీ ఫిజియోథెరపీ హాస్పిటల్లో తన్ని నేర్చుకోవడం కోసమని ట్రైనింగ్ కోసం పంపించామండి. అక్కడ బాగా కొంచెం తను రాజేంద్ర ప్రసాద్ గారు పాపం అన్ని విషయాలతో ఉండి ముందు ఎంకరేజ్ చేసి చక్కగా నేర్చుకోవడానికి చేశాడు. తర్వాత డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా ఇతను పర్మనెంట్గా హాస్పిటల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇంకా పీజీ.